JTV Telugu news ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. నేటి ముఖ్యాంశాలు. నెల్లూరు జిల్లా కావలి పట్టణం కావలి పెద్ద చెరువులోని గేట్లు అకస్మాత్తుగా ఎత్తడంతో అడవిరాజుపాలెం ప్రాంతంలోని పొలాలు, ఇండ్ల మధ్యకు నీరు చేరి ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురయ్యారు. ఇరిగేషన్ అధికారుల చొరవతోనా లేక నీటి సంఘం అధ్యక్షుల అత్యుత్సాహమో తెలియదు కానీ అనుకోకుండా ఊరి మీద పడ్డ నీటితో ప్రజలు ఇబ్బందులు పడ్డారు. ముఖ్యంగా ఓ ఇద్దరు యువ రైతులు వారి ఆవేదనను మీడియాతో పంచుకున్నారు. కౌలుకు పొలాలు తీసుకుని పండిస్తున్నామని, నడుముల లోతు నీటిలో బిర్రు పొట్టల మీద ఉన్న వరి పంట పాచిపట్టి బుగ్గిపాలైందని ఆవేదన వ్యక్తం చేశారు. వారి మాటల్లోనే విందాం.
మొత్తం పంట పొలం మీద పోతుంది.
ఇవన్నీ పోయి ఇప్పుడు ఎన్ని వస్తుంది. ఈ రకంగా ఓవర్ఫ్లో ఉంటే
తీరా తీ, ఎన్ని తీ, ఏం కాదు, పీక్ ఒకటి
రావట్లేదు.
తీ, ఒకరు లోపల తీ, ఎన్ని తీసింది అది ఇదే కనపడుతుంది.
ఎన్నున్నది ఇంక అట్లానే ఫ్లో అవుతూ ఉంటే పోతుంది మొత్తం.
ఇప్పుడు అలా ఆపినా ఇది ఎఫెక్టెడ్ ఎఫెక్ట్ వీళ్ళు వేసారా?
వేసుకొని మందులు అన్నీ వేసుకొని కాలం ఆ కాలం కరెక్ట్గా సాయిగా ఉంటుంది.
అవతల ఉందా కాలువ?
అవతలండి.
అది కదా మాకు చూపించాలి.
హలో అన్నా, ఇక్కడే ఉన్నా.
రాజు ఆ గుంట్లో ఉంటుంది చూడు, పాసిపోయింది మొత్తం ఇదంతా. ఆ రకంగా పాసిపోయింది పంట.
దేనికి పనికిరాదు సార్ ఇది. పైకి ఏదో దీని మీద బతుకు దరికి బతుకుతూ ఉంటే ఇట్లా నీళ్ళని ఇష్ట ప్రకారం వాళ్ళు వదిలేసుకుంటే ఎట్లా సార్ ఇది?
ఇక్కడికి రా, ఇక్కడికి వచ్చి వాయిస్ చెప్పు. మాది అడవిరాజుపాలెం గ్రామం, కావలి మండలం. కావలి చెరువు కింద మేము కౌలుకి పొలం చేస్తున్నాం. ఏడు ఎకరాలు ఎనిమిది ఎకరాలు పొలం చేస్తున్నాం కౌలుకి. ఇవి మా సొంత పొలాలు కాదు, మేము గత నాలుగైదు సంవత్సరాల నుండి కౌలుకు చేస్తున్నాం ఇక్కడ. అయితే కావలి చెరువు నీళ్లు అధికంగా ఎత్తడం వల్ల కాలువలు సరిగా లేకపోవడం వల్ల మొత్తం నీరంతా పొలం మీద పంట పొలం మీద పారుతుంది. దాని వలన పది ఎకరాల వరకు ఎఫెక్ట్ అయింది, వాటర్ ఓవర్ఫ్లో అయ్యి. దానివల్ల బిర్రు పొట్టలకు వచ్చిన పంట ఇలా పాచిపోయింది. ఇది ఇప్పుడు దేనికి పనికిరాదు. మేము కౌలుకు చేసుకునే వాళ్ళం. ఇప్పుడు పొ పొలం గల్లోళ్ళు ఏం చేస్తారు, మమ్మల్ని డైరెక్ట్ మీరేం చేసుకుంటే మాకెందుకు, మా కౌలు మాకు ఇవ్వండి అని అడుగుతారు. ఇప్పుడు ఈ నష్టానికి గల కారణం మాకు ఎవరు చెల్లిస్తారో మాకైతే తెలియట్లేదు. దయచేసి ఇది ఎమ్మెల్యే గారికి అందజేయాలని చేస్తున్నాము. మార్నింగ్ నుండి మేము ట్రై చేస్తున్నాము. ఎమ్మెల్యే గారికి వేరే వాళ్ళ ద్వారా ఫొటోస్, వీడియోస్ సెండ్ చేసాము, ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చాము. ఎమ్మెల్యే గారు కూడా రెస్పాండ్ అయినట్టు ఇన్ఫర్మేషన్ వచ్చింది మాకు. కానీ ఇంతవరకు లాక్లు అయితే క్లోజ్ చేయలేదు, తూమ్ లోకలు. ఇలానే కానీ అయితే ఇవాళ సా ఇప్పుడు వాటర్ వాళ్ళు బ్లాక్ చేసినా సరే మాకు ఈ పంట ఈ పంట అయితే చేతికి రాదు. కనీసం పది ఎకరాలు ఇలానే ఎఫెక్ట్ అయింది ఇక్కడ. మాకు ఏదో ఒక హెల్ప్ చేయాలని మేమైతే కోరుతున్నాము. ఎందుకంటే మా సొంత పొలం కాదు, మేము కౌలుకు చేస్తున్నాం. ఇంకొక అతను కౌలు కట్టాలి. మేము ఇప్పుడు ఎకరాకి కనీసం ఇరవై ఐదు వేల నుండి ముప్పై వేలు పెట్టుబడి పెట్టినాం. ఇదంతా లాస్ట్ స్టేజ్, బిర్రు పొట్టలకు వచ్చింది. ఇక్కడ నుండి మేమేం పెట్టాం, పెట్టిందంతా ఇప్పుడే పెట్టాము, ఇప్పుడు దాకా పెట్టింది నేను. దీనికి గల కారణం అసలు ఇంత ఓవర్ఫ్లో వాటర్ దేనికి ఎత్తారో రీజన్ తెలీదు. అండ్ ఇంకోటి, బిఫోర్గా మాకేం ఎవరు ఇన్ఫామ్ చేయలేదు ఇట్లా కాలువలు ఎత్తుతున్నాము అని.
ఇన్ఫార్మ్ చేయలేదు.
ఒకవేళ ఎత్తినా ఏదైనా లిమిట్లో ఎత్తాలి, కింద వాళ్ళకి వాటర్ పోవాలి, వాళ్ళు లిమిట్లో ఎత్తుకోవాలి, లిమిట్లో కిందకి వెళ్ళాలి. మేము ఎత్తద్దు అనట్లేదు, కానీ ప్రాపర్ కాలువలు లేకుండా ఇంత ఓవర్ఫ్లో దేనికి ఎత్తారో రీజన్ తెలియట్లేదు. ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని రీచ్ అవుతుంటే మాకు తెలియదు మాకు తెలియదు వాళ్ళని అడగండి వాళ్ళని అడగండి అంటున్నారు. దీనికి గల కారణాలు ఎమ్మెల్యే గారు అండ్ ఇరిగేషన్ ఆఫీస్కి కూడా వెళ్ళాం మేము. అక్కడ వేరే అతను ఏఈ గారు వచ్చారట, కీస్ లేవని మళ్ళీ బ్యాక్ వెళ్ళారట. మాకైతే ఇమీడియట్గా బ్లాక్ చేసి మాకు పంట నష్టానికి గల కారణము ఎవరైనా సాయం చేయాలి చేయాలని కోరుతున్నాము. దీనికి రీజన్ ఎవరూ తెలియట్లేదు. ఫైండ్ అవుట్ చేసి మాకు సొల్యూషన్ కావాలని మేము దర్యాప్తు చేస్తాం.
ప్రతిసారి పోయినసారి కానీ ఇట్లానే వదిలేశారు. పోయినసారి కానీ నష్టం వచ్చింది మాకు, ఇట్లానే ఓవర్ఫ్లో అయిపోయి మొత్తం నిండిపోయింది, వేస్ట్ అయిపోయింది.
పోయిన ఇప్పుడు ఇప్పుడు బిర్రు పొట్టలకు ఉంది.
పోయినసారి కానీ వేస్ట్ అయిపోయి పొలము.
లాస్ట్ టైము ఊరంతా పండిపోయింది.
పోయినసారి ఇంకా వరి వచ్చేసింది, పండిపోయి కొయ్యాలి, వదిలేశారు.
పండిపోయినాక ఇష్ట ప్రకారం ఎత్తేసారు లాకులు, పంట నష్టం.
వదిలేస్తే అది మొత్తం లాసే. అది
అప్పుడు ఎవరిని రీచ్ అవుట్ అవ్వలేదు, ఫైనల్ స్టేజ్ అయిపోయింది.
మేము బతికేదే వాటి మీద బతుకుతున్నాము. వాటి అట్లా వల్ల నీళ్ళు వదిలేస్తే ఇంకా మేము ఎట్లా బతకాలి వీటి మీద?
మీ పేర్లు చెప్పండి అమ్మా, మీ ఊరు చెప్పండి.
మా పే నా పేరు బిల్లుపాటి అనిల్ కుమార్, నేను అడవిరాజుపాలెం గ్రామం.
నా పేరు పులి రాజ్ కుమార్, ఈ అడిరాజుపాలెం.
ఆరు వందల అరవై ఎనిమిది.
ఆరు వందల అరవై ఎనిమిది
ఇప్పుడు ఈ మునిగిన ఏరియా వచ్చేసి ఆరు వందల అరవై ఎనిమిది, తొమ్మిది వందల అరవై మూడు టూ డి,
రెండు రెండు ఆరు వందల అరవై ఎనిమిది
తొమ్మిది వందల అరవై మూడు టూ డి,
తొమ్మిది వందల అరవై మూడు టూ డి
తొమ్మిది వందల తొంభై మూడు,
తొమ్మిది వందల తొంభై మూడు. ఈ నాలుగు సర్వే నెంబర్
ఆరు వందల తొంభై ఐదు.
ఆరు వందల తొంభై ఐదు తొంభై ఐదు.
ఆ ఏరియా మొత్తం, ఈ పొలం మొత్తం దీనికి ఈ సర్వే నెంబర్ల కిందనే ఉంది సార్.
దానిది సరే నెంబర్.
ఆ కాలువ కిందకు ప్రాపర్ లేదు, ప్రాపర్ ల్యాండ్ లేకపోవడం వలన పొలం మీద వచ్చేసినాయి వాటర్ అన్నీ.
లేఅవుట్ల అక్రమం
ఇప్పుడు ఆ ప్రాపర్ కాలువ సక్రంగా ఉంటే మాత్రం మొత్తం కిందకి వెళ్తాయి వాటర్. అది లేకనే ఈ ప్రాబ్లం అయింది.
అంతే కదా. ఓ ఎప్పుడైనా సరే నాలాలు క్లోజ్ అయినప్పుడు, కాలువలు క్లోజ్ అయినప్పుడు వాటర్ పోయే రిసోర్సెస్ లేక ఏం చేస్తే ఇళ్ల మీదగా పడతాయి.
పొలం ఇప్పుడు సేమ్ ఇప్పుడు అక్కడ జేసీబీ పెట్టున్నారు.
ఇప్పుడు హైదరాబాద్ అయినా హైద
దేనికి? వాళ్ళ ఇళ్ళల్లోకి వాటర్ పోతే వాళ్ళు మార్నింగ్ నుండి రచ్చ చేస్తే తీసుకొచ్చి జేసీబీ పెట్టారు అక్కడ.
హైదరాబాద్ అయినా చెన్నై అయినా కేరళ అయినా జరిగిన
ఎవరు చేసి పెట్టింది?
ఆ పక్కన ప్లాట్ ఆయన ఇప్పుడు మనం
విధ్వంసాలన్నీ
అక్కడ ఇప్పుడు వచ్చే దారిలోనే జేసీబీ పెడుతున్నారు.
వచ్చే రోడ్లో జేసీబీ వర్క్ చేస్తుంది అక్కడ. ఇప్పుడు వాళ్ళ ఇళ్లలోకి వెళ్ళిపోయినాయి వాటర్.
హలో,
అక్కడ ఒక ఐదారు ఇల్లు ఉన్నాయి. వాళ్ళందరూ గోల్ చేయడం వల్ల జేసీబీ వచ్చి తీస్తున్నారు.
మేమేనా?
ఎవరు పంపించారు జేసీబీ?
వాళ్ళు ఆ పక్కన పొలం ఆయన ఉన్నాడు. ఆ పొలంలో నుండి నీళ్ళు పోవడానికి తూము లేదు.
ఆ పొలము మొన్న రోడ్డు వేసేటప్పుడు క్లోజ్ అయిపోయింది అక్కడ.
ఆ పొలం గల్ల ఆయన గట్టిగా ఆర్గ్యూ చేసేసరికి ఆయన పైప్ వేయిస్తానని చెప్పి ఇప్పుడు వేయిస్తున్నాడు.
ప్రైవేట్గా చేసుకో.